యనమల Revanth Reddy గారు కమ్మడి సుధాకర్ రెడ్డి గారికి నివాళులు అర్పించడానికి విచ్చేశారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనమల Revanth Reddy గారు కమ్మడి సుధాకర్ రెడ్డి గారికి నివాళులు అర్పిస్తా ఉన్నారు. చిన్నారెడ్డి గారు, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు సంపత్ కుమార్ గారు, మాజీ శాసనసభ్యులు సంపత్ కుమార్ గారు కూడా వచ్చారు. అంజన్ కుమార్ యాదవ్ గారు.
కృతవీరులారా లాల్ సలాం, లాల్ సలాం, ఇదే మా లాల్ సలాం, ఇదే మా లాల్ సలాం. మృత వీరులారా ధరిలేని బానిస చాకిరి నరహంతకుల గుండాగిరి, ఇక వద్దని ఇదిరందని, ఇక వద్దని ఇదిరందని పోరాడి నేలకు ఒరిగినా, పోరాడి నేలకు ఒరిగినా.